Akshaya Tritiya హిందువులకు ఎంతో పరమ పవిత్రమైన పండుగని చెప్పొచ్చు. అయితే అక్షయ తృతీయ యొక్క ప్రాధాన్యత ఏమిటి? అక్షయ తృతీయ యొక్క పూజా విధానం ఏది? అక్షయ తృతీయ శుభ ముహూర్తాలు, పూజా ముహూర్తాలు ఏవి? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అక్షయ తృతీయకు సంబంధించి పూజలు చేసుకోవచ్చు? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీంతో మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక హిందువులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగల్లో అక్షయ తృతీయ ఒకటి. అయితే ఈ అక్షయ తృతీయ ఎంతో ప్రాధాన్యమైంది. హిందూ సంస్కృతి సంప్రదాయాల్లో ఈ పర్వదినానికి అపారమైన ప్రాముఖ్యత ఉంది. ఏటా వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని తదియ ఈ పండుగలు జరుపుకుంటారు. ఈ ఏడాది మే 10న శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది. Akshaya Tritiya 2024 పూజా ముహూర్తం ఎప్పుడంటే ఉదయం 5:33 నుంచి మధ్యాహ్నం 12:18 వరకు ఉంటుంది. తృతీయ తిథి మే 10 ఉదయం 4:17 ప్రారంభమవుతుంది. మే 11 ఉదయం 2:50 ఈ ముహూర్తం ముగుస్తుంది. అంటే 10వ తారీఖు మొదలై 11వ తారీఖు మే 2:50 మధ్యాహ్నం ఈ ముహూర్తం ముగుస్తుంది. అయితే ఇంత పవిత్రమైన రోజు ఈ పండుగను ఎలా జరుపుకుంటారు? ఇంత పవిత్రమైన రోజున పెళ్లిళ్లకు ఎలాంటి శుభ ముహూర్తాలు లేవు అంటున్నారు. ఇలాంటి శుభముహూర్తం రోజు పెళ్లిళ్ళు ఎందుకు లేవు? ఇంత పవిత్రమైన రోజున పెళ్లిళ్లకు ఎలాంటి శుభ ముహూర్తం ఉండకపోవటం గమనార్హం. దానికి కారణమేంటో తెలుసుకుందాం. అక్షయ తృతీయ సాధారణంగా శుభం, సంపదకు ప్రతీకగా పరిగణించే ఒక పవిత్రమైన హిందూ పండుగ. ఈ రోజున బంగారం కొనుగోలు చేయటం, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం, వివాహాలు జరపడం వంటి శుభకార్యాలు జరుగుతాయి. అయితే ఇంతటి పరమ పవిత్రమైన రోజు వివాహానికి ముహూర్తాలు లేకపోవడమేంటి? ఈరోజు వివాహాలు జరపడం, నూతన వ్యాపారాలు ప్రారంభించడం వంటి శుభ కార్యక్రమాలు తలపెడితే చాలా మంచిది అని అంటారు.
కానీ ఈ ఏడాది అంటే 2024 అక్షయ తృతీయ నాడు శుభకార్యాలకు, ముఖ్యంగా పెళ్లిళ్లకు అనువుగా లేదు. గత 23 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి అక్షయ తృతీయ నాడు వివాహాలకు శుభముహూర్తాలు లేవు అంటున్నారు పండితులు. అంటే 2024 అక్షయ తృతీయ నాడు శుభకార్యాలకు, ముఖ్యంగా పెళ్లిళ్లకు అనువుగా లేదు. గత 23 ఏళ్లలో ఎప్పుడూ ఈ విధంగా అక్షయ తృతీయ నాడు వివాహాలకు శుభముహూర్తాలు లేవు. దీనికి కారణం శుక్రుడు, గురు గ్రహాల ప్రత్యేక స్థానాల్లో ఉండటమే అని చెప్పొచ్చు. ఈ పెళ్లిళ్లకు, శుభకార్యాలకు ముహూర్తాలు లేకపోవటానికి కారణం గ్రహ సంచారమే కారణమట. మానవుల దిశ దశ, వారి జీవితంలో జరిగే శుభ అశుభ ఫలితాలు తెలియజేసేది వారి యొక్క గ్రహస్థితులే. కాబట్టి ఈ గ్రహస్థితి ముఖ్యంగా శుక్రుడు, గురుడు. శుక్రుడు సంపదలకు కారకుడు, గురుడు శుభాలకు, కుటుంబ సంతోషానికి కారకుడు, లాభాలకు, వివాహానికి అన్నింటికీ గురువే కారణం. మరి ఆ గురుడు శుక్రుల కలయిక సరైన స్థానంలో లేదు. ఈ సంవత్సరం మే 10న గురు శుక్ర గ్రహాల స్థానం కారణంగా ఈరోజు వివాహాలకు అనుకూలంగా ఉండదు. గురువు గ్రహం సంపద, శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. శుక్రుడు గ్రహం ప్రేమ, వైవాహిక సంతోషానికి కారణం అవుతారు. మరి ఈ గ్రహాలు అంత అనుకూలంగా లేకపోవటంతో అవి ముహూర్తానికి సరైనది కాదు అని చెప్పొచ్చు. సాధారణంగా రెండు గ్రహాలు ఒకేసారి ఉదయించడాన్ని చాలా శుభ సంకేతంగా పరిగణిస్తారు. ముఖ్యంగా ఈ గ్రహాలు ఒకేసారి ఉదయించిన సమయంలో పెళ్లి చేసుకుంటే మంచి జరుగుతుందని విశ్వసిస్తారు. కానీ ఈ అక్షయ తృతీయ నాడు ఈ రెండు గ్రహాలు కూడా అస్తమిస్తాయి. కాబట్టి అవి వివాహ బంధాలకు శుభప్రదమైన ఆశీస్సులను అందించలేవు. ఇక అక్షయ తృతీయ నాడు వివాహం చేసుకోవటం మంచిది కాదు. కానీ జూలై నెలలో వివాహాలకు చాలా శుభ తేదీలు ఉన్నాయి. అవెప్పుడంటే జూలై 9, 11, 12, 13, 14, 15. ఈ తారీఖులు పెళ్లిళ్లకు ఎంతో శుభప్రదమైనవి. ఈ డేట్స్లో పెళ్లిళ్లకు శుభప్రదమైన తేదీలు అని చెప్పొచ్చు. 2024 జూలై 17 నుంచి నవంబర్ 12 వరకు చాతుర్మాస్యం ఉంటుంది. ఈ సమయంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలకు సాధారణంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించవు. ఈ కాలాన్ని అశుభంగా పరిగణిస్తారు. చాతుర్మాస్యం తర్వాత అంటే నవంబర్ 13 ఈ తారీఖు నుంచి మళ్లీ శుభ కార్యక్రమాలు నిర్వహించవచ్చు.
మ్యారేజ్ చేసుకోవాలనుకునేవారు పంచాంగం ప్రకారం శుభ తేదీలు, ముహూర్తాలు ఎంచుకోవాలి. గ్రహాల స్థానాలు, నక్షత్రాల స్థితిని పరిగణలోకి తీసుకోవాలి. జ్యోతిష్య పండితుల సలహాలు తీసుకుని దాని ప్రకారం ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు గురు శుక్ర గ్రహాల కలయిక సరిగా లేదు కాబట్టి, అవి రివర్స్లో ఉన్నాయి కాబట్టి, అంటే అస్తమిస్తాయి కాబట్టి వివాహానికి అంత శుభమైంది కాదు అని చెప్పొచ్చు. కాబట్టి ఈ అక్షయ తృతీయకు పెళ్లిళ్లకు, అదేవిధంగా పవిత్రమైన శుభకార్యాలకు మంచి సమయాలు, ముహూర్తాలు లేవు. అయితే జూలై నెలలో వివాహాలకు చాలా శుభ తేదీలు ఉన్నాయి ఈ సంవత్సరం 2024లో. అవెప్పుడంటే జూలై 9, 11, 12, 13, 14, 15 ఈ తారీఖుల్లో పెళ్లిళ్లకు చాలా శుభం. ఇక జూలై 17 నుంచి నవంబర్ 12 వరకు చాతుర్మాస్యం ఉంటుంది. ఈ సమయంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభ కార్యక్రమాలు సాధారణంగా నిర్వహించరు. ఈ కాలాన్ని అశుభంగా పరిగణిస్తారు. చాతుర్మాస్యం తర్వాత అంటే నవంబర్ నుంచి, అది ఎప్పుడంటే నవంబర్ 13 నుంచి మళ్లీ శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. పెళ్లిళ్ళు చేసుకోవాలనుకునేవారు పంచాంగం, జ్యోతిష్యుణ్ణి ఆశ్రయించి వారి సలహాలు ప్రకారం నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ నాడు పెళ్లిళ్లకు, శుభకార్యాలకు అంత మంచిది కాదు అని చెప్పొచ్చు. ఇకపోతే అక్షయ తృతీయ 2024 పూజా ముహూర్తం ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12:18 వరకు ఉంటుంది. తృతీయ తిథి మే 10 ఉదయం 4:17 నుంచి ప్రారంభమవుతుంది. అది మళ్ళీ మే 11 ఉదయం 2:50 ముగుస్తుంది. ఈ సమయంలో మీరు బంగారం కొనుక్కున్నా గాని చాలా మంచిది. బంగారం కొనుగోలు చేసినా లేదంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించినా అది చాలా శుభప్రదం.
ఈ పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.